కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టేశారని ప్రేక్షకులు ఇప్పుడు సినిమాని చూడరు. అసలు నువ్వు ఖర్చు పెట్టావా, పలానా హీరోని పెట్టావా, పలానా కాంబినేషన్ ఉందా అనేది అస్సలు ఆలోచించరు. వాడు థియేటర్కి పోతే ఆ 2 గంటల సేపు వాడు కూర్చోగలిగితే, వాడిని ఆలోచింపజేయగలిగితే, వాడిని ఆనందింపజేయగలిగితే, వాడిని ఎంటర్టైన్ చేయగలిగితే నువ్వు వద్దన్నా సినిమా టికెట్ కొంటాడు, సినిమా చూస్తాడు. అంతేగాని కోట్లు పెట్టేశారండి, ఆ సినిమా బాగలేదని చెప్పొద్దండి, దాని రివ్యూ రాయొద్దండి అని అంటే ఎవడి అభిప్రాయం వాడు తీసుకుంటాడు. కానీ ఈ రివ్యూలతోనే సినిమాలు చూస్తారంటే అదేం ఉండదు. సినిమా బాగుంటే రివ్యూలు కాదు కదా, నువ్వు అదే పని ఇంటి ముందుకు వాల్ పోస్ట్ లేచి పెట్టినా కూడా సినిమాను ఎవ్వడు ఆపలేడు. కాబట్టి సినిమాలో దమ్ముంటే ఏదైనా హిట్ అవుతుంది. గాలి జనార్దన్ కొడుకు సినిమాల గురించి కూడా ఇప్పుడు పబ్లిక్ టాక్ అని చెప్పేసి ఓ అని పాజిటివ్ వైరల్స్ ఇస్తూ ఉన్నారు. అది బాగుందా బాగలేదా అనేది 2 రోజులు పోతే ప్రజలకు అర్థమవుతుంది. బాగుంటే చూస్తారు, బాగలేకపోతే వదిలేస్తారు. అంతేగాని ప్రమోషన్ కార్యక్రమం పేరుతో లేనిపోని భజన చేస్తే అసలుకే మోసం వస్తుందనే సంగతి ఆ సినిమా యూనిట్ కూడా గుర్తిస్తే మంచిది.